హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో recipe వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. తక్కువ ఆయిల్తో మరియు జొన్న పిండితో ప్రిపేర్ చేసుకునే ఈ recipe ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ వేసుకోవచ్చు కదా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలని ఈ విధంగా చూంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఇంచు వరకు అల్లం ముక్కని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగానే కొంచెం మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మనం ఈ విధంగా ముందుగానే అల్లం పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని కొద్దిసేపటి వరకు పక్కనుంచుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి నేను లేతగా ఉండే సోరకాయని తురుముకొని తీసుకున్నాను. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగానే ఉండే విధంగా తురుముకొని తీసుకోవాలి. ఇది నేను ఒక్క సోరకాయల నుంచి హాఫ్ సోరకాయని తీసుకున్నాను. లేతగా ఉన్న సోరకాయ ఇది. ఆనియన్స్ని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పొడుగ్గా కట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చేత్తో కొంచెం ప్రెస్ చేస్తూ వేసుకున్నామంటే రెబ్బలు రెబ్బలుగా సపరేట్ అయిపోతాయి. ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా సన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్కి ముందు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. మీరు శనగపప్పుకి బదులుగా పెసరపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీలో మనం పచ్చిమిర్చి కారాన్ని కూడా యాడ్ చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. రుచికి సరిపడ ఉప్పుని కూడా వేసుకొని చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నింటినీ ముందుగానే మనం చేత్తో కొంచెం ప్రెస్ చేస్తూ వీటన్నిటిని కలుపుకోవాలి. మనకి సూరకాయలో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనం ముందుగానే కలిపేసుకుంటే వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. తర్వాత మనకి పిండి అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొద్ది కొద్దిగా జొన్న పిండిని వేస్తూ కలుపుకుంటున్నాను. జొన్న పిండి అంతా ఇంత అని చెప్పడం కంటే మీరు తీసుకున్న సోరకాయని బట్టి ఉంటుంది. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న సగం సోరకాయకి ఒక కప్పు వరకు జొన్న పిండి అనేది పట్టింది. కాబట్టి మనకి ఎంత పిండి కావాలి అనుకుంటే అంత పిండిని వేస్తూ నెమ్మదిగా ఈ పిండిని కలుపుకోవాలి.
వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మెత్తగా అయిపోవాలి పిండి అనేది. మరీ లూజ్గా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకొని పెట్టుకోవాలి. మనం కొద్దిసేపు పక్కనుంచామంటే చాలా మెత్తగా అయిపోతుంది పిండి. కాబట్టి ముందుగానే మనం కొంచెం గట్టిగానే కలుపుకొని పెట్టుకుంటే బెటర్. ఇప్పుడు ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. మనం తడుపుకొని పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చపాతీ సైజ్ అంతా పిండి ముద్దని తీసేసుకొని ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ పైన నెమ్మదిగా ఒత్తేసుకోవాలి. మనం జొన్న పిండితో చేసుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ recipe. ఎక్కడ విరిగిపోకుండా నేను చెప్పిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఈ recipe. ఇది తప్పకుండా ట్రై చేయండి. తెలంగాణలో అయితే ఈ విధంగానే చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటారు. నేను హెల్తీగా చేయడం కోసం ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా కాల్చుకొని తీసుకుంటున్నాను ఈ recipe ని. మీకు ఇష్టమైతే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నెమ్మదిగా ఒక చేత్తో చేస్తూ ఇంకొక చేత్తో అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా సపరేట్ అయిపోతుందో కవర్ నుంచి. ఈ విధంగా చేసుకున్న రొట్టెని పక్కనుంచేసి స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మనం చేసుకున్న రొట్టెని దీనిపైకి వేసేసుకోవడమే. నిజంగా చెప్పాలి అంటే డీప్ ఫ్రై చేసిన దానికంటే కూడా ఈ విధంగా కాల్చుకొని తింటేనే రుచి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా ఎంతో మంచిది. ఆయిల్ వేయకుండా కూడా మనం ఈ recipe ని కాల్చుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. నేను మంచిగా కనిపించడం కోసం మాత్రమే ఆయిల్ని వాడాను. ఇంకా రుచిగా రావాలి ఈ recipe అంటే మనం హోల్ పెట్టుకున్నాం కదా, అందులోకి కూడా కొంచెం నూనెని వేసి మంచిగా రెండు సైడ్స్ కాల్చుకోవడమే. అప్పుడే కాకుండా కొద్దిసేపటి తర్వాత టర్న్ చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. జొన్నపిండి వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ పైన మాత్రమే ఈ recipe ని మనం కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఇది కాలదు అని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇదనే కాదు, జొన్న పిండితో చేసిన ఏ recipe అయినా సరే లో టు మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే కాల్చుకోవాలి. ఇంకొక రొట్టెని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకొని ప్యాన్ పైన వేసేసుకొని కాల్చేసుకోవడమే. పైనుంచి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి కాల్చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై చేసిన దానికంటే కూడా ఈ recipe ఇది బెటరే కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే ఈ విధంగానే చేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ recipe మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో recipes మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, మధ్యలో ఆనియన్స్, సోరకాయ. తప్పకుండా ట్రై చేయండి.